నమస్కారం అండి. నేను ఇందిరానగర్ నుంచి 20 నెంబర్ వార్డు నుంచి నేను పోటీ చేస్తున్నా. ఇందులో ఎవరి బలవంతం లేదు. నా ఇష్టపూర్వకంగా నేను స్వతంత్ర అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నా. ఎవరైతే నాకు చెప్తే నేను చేయలేదు. ఎందుకంటే అక్కడ నేను పుట్టి పెరిగిన కాలనీ వాళ్ళంతా, నేను ఆడ అందరూ నాకు తెలిసిన వాళ్ళు, ప్రతి ఒక్కరూ నువ్వాడితే బాగుంటుంది, మేము గెలిపిస్తామని చెప్పి సపోర్ట్ చేయడం వల్ల నేను ముందుకొచ్చి అక్కడ నువ్వాడినా కానీ ఎవరైతే నాకు సపోర్ట్ చేయలేదు, ఇప్పుడు కాదు ఎప్పుడు నాకు సపోర్ట్ చేయలేదు. ప్రతి విషయంలో నేను ముందర ఉంటున్నా. ఇక్కడ డబల్ బెడ్రూమ్ కాడ కూడా నాకు ఎవరు సపోర్ట్ లేదు. నేనై నేను ముందరకు వచ్చి ప్రతి విషయం పనులని సార్ వాళ్ళతో కొట్లాడి, ప్రభుత్వంతో కొట్లాడి నేను పనులు చేపిస్తున్నా తప్ప నాకు ఎవరు సపోర్ట్ లేదు. దయచేసి అట్లాంటివి న్యూస్ అనవసరంగా వేస్ట్గా వాళ్ళు చెప్పిర్రు వీళ్ళు చెప్పిరని అట్లాంటివి ఏమీ లేవు. మీరు అట్లాంటివి కల్పియకండి. నా సొంత నిర్ణయం ఇది. నాకు అధికారం ఉంది. నాకు నేను సొంతంగా తీసుకున్న నిర్ణయం తప్ప ఇంకొకరిదైతే లేదు. సత్యం నేను ఒకటే కోరుకుంటున్నా, ప్రతి నాయకుడు వచ్చి ఆడ ఓట్లు వేయించుకొని గెలిచి పోయి వాళ్ళ పనులు వాళ్ళ చేస్తున్నారు కానీ ఆ కాలనీ మటుకు మారతలేదు. అందువల్ల నేను ఒక అడుగు ముందుకేసి నేను ఆ కాలనీ మొత్తంగా అది మొత్తం అభివృద్ధి చేయాలని చిన్నప్పటి నుంచి చూస్తున్న ఆ కాలనీ ఎప్పుడు అట్లనే ఉంటుంది. ఎవరైనా పోటీ చేస్తున్నారు తప్ప దాన్ని మార్చలేదు. అందువల్ల నేను ఆ ఆలోచన వచ్చి నేను ముందుకొచ్చిన తప్ప ఎవరికి ఒత్తిడి, నాకు ఎవరు ఒత్తిడి చేసి నన్ను అందులో నువ్వడబెట్టలేదు. మళ్ళీ ఏ నాయకుడు కానీ అలా ఓట్లు వేయించుకొని వెళ్ళిపోతారు తప్ప ఏ పనులు కరెక్ట్ చేయలేదు. నేను ప్రభుత్వంతో కొట్లాడి నేను పనులు చేపించి నేను ఇక్కడ అభివృద్ధి చేయాలని చెప్పేసి నేను, నాకు ఒకసారి ఛాన్స్ ఇస్తే నేను కూడా అక్కడ నువ్వాడి నన్ను గెలిపిస్తే నేను అక్కడ అన్ని పనులు దగ్గరుండి ప్రభుత్వంతో కొట్లాడి మరీ నేను పనులు చేపిస్తానని నన్ను కూడా ఒకసారి చూసి నాకు ఓటేయాలని ప్రజలను కోరుకుంటున్నా. నన్ను.